ఇవాళ ఈడెన్ గార్డెన్స్లో భారత్ సౌత్ ఆఫ్రికా మొదటి టెస్ట్ మ్యాచ్ రెండో రోజు ఆట ముగిసింది. ఈ రోజు పూర్తిగా భారత్ ఆధిపత్యం చూశాం. ముఖ్యంగా మా స్పిన్ త్రయం జడేజా, కుల్దీప్, అక్షర్ సఫారీ బ్యాట్స్మెన్ను పూర్తిగా కట్టడి చేశారు. సౌత్ ఆఫ్రికా మొదటి ఇన్నింగ్స్లో ఇప్పుడు రెండు వందల యాభై రెండు ఏడుకు చేరుకుంది. రెండో రోజు ఆటలో కేవలం తొంభై మూడు పరుగులకే ఏడు వికెట్లు కోల్పోయారు. అంటే ఒక్క రోజులోనే దాదాపు పూర్తి జట్టు కూలిపోయింది. ఇక్కడ సూపర్ స్టార్ ఎవరంటే మా జడ్డు రవీంద్ర జడేజా. నాలుగు వికెట్లు తీసి మ్యాచ్ను తన చేతిలోకి తీసుకున్నాడు. కుల్దీప్ యాదవ్ రెండు వికెట్లు, అక్షర్ పటేల్ ఒక వికెట్ సాధించారు. ప్రస్తుతం క్రీజులో టెంబా బవుమా ఇరవై ఐదు నాటౌట్తో ఉన్నారు. కానీ ఈ స్పిన్ పిచ్పై భారత్ బౌలర్లు మళ్లీ దాడి చేస్తే మ్యాచ్ పూర్తిగా భారత్ వైపు వస్తుంది. గుర్తు చేసుకుంటే భారత్ మొదటి ఇన్నింగ్స్లో నూట ఎనభై తొమ్మిది పరుగులు చేసింది. అంటే సౌత్ ఆఫ్రికా ఇప్పుడు అరవై మూడు పరుగుల ఆధిక్యంలో ఉంది. మూడో రోజు ఉదయం తొమ్మిదిన్నర నుంచి సఫారీలు బ్యాటింగ్ కొనసాగిస్తారు. భారత్ బౌలర్లు మళ్లీ అదే దూకుడుతో వస్తే సౌత్ ఆఫ్రికా ఇన్నింగ్స్ త్వరగానే ముగియొచ్చు. శుభ్మన్ గిల్ కెప్టెన్సీలో భారత్ హోమ్ డామినేషన్ కొనసాగిస్తుంది. ఈ స్పిన్ పిచ్పై జడ్డూ కుల్దీప్ కాంబో భయంకరంగా ఉంది. ఒక్కో బంతి టర్న్ అవుతూ బ్యాట్స్మెన్ను గందరగోళంలో పడేస్తుంది.